కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగిస్తుందని brs party మండల అధ్యక్షుడు జీడిపల్లి రవి విమర్శించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన దుబ్బాకలో జరిగిన కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీలో పాల్గొన్న మంత్రి కొండా సురేఖ ప్రోటోకాల్ పాటించకుండా వ్యవహరించడం సరికాదన్నారు. కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డిని స్టేజిపైకి పిలవడం వారి అవివేకానికి నిదర్శనమన్నారు. శాంతియుత వాతావరణంలో జరగాల్సిన కార్యక్రమంలో అల్లర్లు సృష్టించే విధంగా కాంగ్రెస్ నాయకులు వ్యవహరించడం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ నాయకులకు ప్రజలు గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు.
గరీబులకు చెక్కులు వచ్చాయి కాబట్టి, కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చాయి కాబట్టి మంచి వాతావరణంలో చెక్కులు వంచాలని మా ఎమ్మెల్యే గారు ఆర్డీఓను, కలెక్టర్ను, మంత్రిని అందరూ ఆహ్వానించి మంచి చెక్కులు పంచాలని చూస్తే దౌర్జన్యంగా అక్కడ ప్రోటోకాల్ లేకుండా, ప్రోటోకాల్ లేని వ్యక్తి శ్రీనివాసరెడ్డి వచ్చి గందరగోళం సృష్టించి కార్యకర్తలందరినీ దౌర్జన్యంగా వెళ్ళబట్టి గెంటేసి, మేము కూడా అధికారులకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీ అధికారంగా అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పి పోలీసు వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసుడు కాదు. మీరు ప్రోటోకాల్ అనేది చూసుకొని పచ్చి చెప్పినాం, శ్రీనివాసరెడ్డి కిందికి దించాలి, లేదంటే మేము కూడా పోతాం, మేము కూడా మాజీ ఎంపీ సర్పంచ్లం ఎంపీ అని చెప్పినాము. అయినా మా మాట వినకుండా పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా మా మీద దాడి చేసి శ్రీనివాసరెడ్డికి వతస్సు పలికిరు. కాబట్టి పార్టీ మాది, మా గవర్నమెంట్ ఉందని చెప్పి నువ్వు ప్రోటోకాల్ ఉల్లంఘిస్తే మాత్రం గ్రామాలలో ఎక్కడికక్కడ అడ్డుకొని నిన్ను తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పేద వర్గాల వారికి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కార్యక్రమంలో మన కొత్త ప్రభాకర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహిస్తుంటే గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ వచ్చిన సందర్భంగా ప్రశాంతమైన వాతావరణంలో మా ప్రభాకర్ అన్న చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉంటే ఈరోజు రాజకీయంగా దుబ్బాక నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం అనేది కూని అవుతూ ఉన్నది. అది ఎట్లా ఎట్లా అవుతుందంటే ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే దుబ్బాక నియోజకవర్గంలో నువ్వు ప్రొసీడింగ్లు కానీ కొబ్బరికాయలు కానీ అఫీషియల్ ప్రభుత్వ కార్యక్రమాల్లో నువ్వు ఏ విధంగా శంకుస్థాపన చేస్తావు? నీకే దమ్ముంది? శంకుస్థాపన చేసేందుకు సమస్య కాదు. ప్రతి ఒక్క కార్యకర్తలు గ్రహించుకోలే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నువ్వు ఏ అధికారం ఉందని ప్రభుత్వ కార్యక్రమంలో నువ్వు పాల్గొంటూ ఉన్నావు. నిన్న ప్రశ్నించిన దానికే మా పైన అధికారం మీద ఉందని చెప్పి పోలీసులు మా మీద ప్రయోగించి మమ్మల్ని దాడికి పూనుకున్నావు, ఉసుగొల్పినావు.